అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. మేము కాశీ చేరుకున్నామండి. ఈరోజు మధ్యాహ్నం కొద్దిగా రెస్ట్ తీసుకున్న తర్వాత సాయంత్రం కాలభైరవ స్వామి దేవాలయానికి అలానే గంగాహారతి చూడటానికి ప్రయాణం అవుతున్నాం అనమాట అండి. నిజానికి ఐఆర్సిటీసీ వాళ్ళు వాళ్ళ టెంపోలో తీసుకువెళ్ళి తీసుకొస్తూ ఉన్నారు. కానీ ఎవరికాళ్ళం పర్సనల్గా వెహికల్స్ పెట్టేసుకుని వెళ్ళిపోతున్నామండి. అలా అయితేనే వీలుగా ఉంటుంది. మనం మన ఇష్టం వచ్చినంతసేపు అక్కడ తిరగొచ్చు అనే ఉద్దేశంతో మేము కూడా ఆటో పెట్టుకుని వెళ్ళిపోదామని బయలుదేరుతున్నామండి. మేము స్టే చేసింది కాశీలో కాదండి, బెనారస్లో. బెనారస్లో మనకి హోటలు లిటిల్ బుద్ధాలో మనకి అకామిడేషన్ ఇచ్చారు కదా, పదిహేను కిలోమీటర్లు అనమాట అండి కాశీకి. అందరూ కూడాని టెంపోలో ఆటోలో ఏయో ఒకటి మాట్లాడుకుని వెళ్ళిపోతూ ఉన్నారనమాట. ఆటోలు కూడా రెండు రకాలు ఉన్నాయండి. టుక్ టుక్లని ఒక చిన్న ఆటోలు కూడా ఉన్నాయి, నార్మల్ ఆటోలు కూడా ఉన్నాయి అన్నమాట. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మనకి కాలభైరవ స్వామి టెంపుల్ని చూపించి తర్వాత గంగాహారతికి తీసుకెళ్ళి మళ్ళీ రిటర్న్ ఇక్కడికి బెనారస్ హోటల్ దగ్గరికి తెచ్చేసేలాగా ఫైవ్ హండ్రెడ్ అడిగాడు అనమాట అండి ఆటో అతను. ఐఆర్సిటీసీ వాళ్ళే తేజానే మాట్లాడి పెట్టాడు మాకు. ఓకే, ఆ ఆటో ఎక్కామన్నమాట. ఈ ఆటో మెయిన్ రోడ్డుగా కాకుండా వేరే రూట్లో తీసుకువెళ్తూ ఉన్నారనమాట అండి. అసలు కాశీ ఇలా ఉంటుందా అని చూడటానికి వీలు కలిగిందనమాట అండి. ఎందుకంటే టెంపో అనుకోండి మెయిన్ రోడ్డులోనే తీసుకువెళ్తారు, వాళ్ళు ఒకే రూట్లో తీసుకువెళ్తారు కదా. కానీ ఈ ఆటో ఎక్కటం వలన అతను ముందే చెప్పాడు అనమాట, మీకు వేరే రూట్లో తీసుకువెళ్తున్నానండి, మీకు ఇంట్రెస్ట్ ఉందా చూస్తారా అని. నేను అంటే నేను వీడియోస్ తీస్తున్నాను అని అతను గమనించాడు అనమాట. ఆటో అతను అడిగాడు, ఇక్కడ కాశీ ఎలా ఉంటుంది మీరు చూస్తారా అని అంటే, ఓ అంతకంటేనా అని అన్నాము. వేరే రూట్లో తీసుకువెళ్తున్నాడు అనమాట అండి. ఏమండి, కాశీ ఈ బెనారస్ మధ్యలో ప్రాంతం అంతా కూడా చాలా చిన్న చిన్న గల్లీల్లా ఉన్నాయండి. అంతా కూడా ఇలానే ఉన్నాయి. చాలా ఓల్డ్ సిటీ అని మాత్రం నాకు అర్థం అవుతుందండి. అలానే పెద్ద పెద్ద రోడ్లు కానీ అటువంటి ఏమి లేవు, చాలా ఇరుకిరుకు గల్లీలు. నాకు అనిపించింది ఏంటంటే ఎక్కువ పేదరికం ఉన్నది అని అనిపిస్తుంది. ఏ ప్రాంతమైనా అండి పాడి పంటలతో సుభిక్షంగా ఉంటే, పచ్చదనంతో సుభిక్షంగా ఉంటే బాగా ఉన్నట్లండి. మేము మా గోదావరి జిల్లాలో ఏమంటే సంవత్సరానికి మూడు పంటలు పండుతాయండి. అందుకని సుభిక్షమైన ప్రాంతాన్ని చూసి చూసి మాకు ఇక్కడ చూసేసరికి ఓహో ఇక్కడ ఇలా ఉంటుందన్నమాట అని అనిపించింది. కానీ ఇక్కడ సాక్షాత్తు ఆ పరమశివుడే కొన్ని వేల సంవత్సరాల నుంచి కొలువైన కాశీ మహాక్షేత్రం అండి.
అసలు ఈ కాశీని సందర్శించటం అనేది జన్మలో ఒక్కసారి జరుగుద్దంటండి. నాకు ఇంత వయసు వచ్చిన తర్వాత ఇప్పుడు నేను శివయ్యని దర్శించడానికి వీలయ్యింది. నాకు వీలైనంత మటుకు ఇదిగోండి ఇవన్నీ కూడా చూ చూపిస్తూ ఉన్నాను మీకు. ఇక్కడ కాయగూరలు అమ్మేవి ఇవన్నీ కూడా ఇట్లానే ఉన్నాయి. ఎక్కువగా పాల వ్యాపారం కూడా ఎక్కువ చేస్తూ ఉన్నారండి. క్యానలు సైకిళ్ళకి తగిల్చుకుని ఉన్నారు. అట్లానే టెంపుల్స్ అయితే మనకి చాలా కనిపిస్తాయండి. కాశీ మొత్తానికి ఇరవై మూడు వేల దేవాలయాలు ఉన్నాయంటండి. ఇంకా అసలు భూమిలో ఉండిపోయినాయి ఇంకా ఉన్నాయంట. అంటే ఎన్నుంటాయో అసలు మనం లెక్క వేయలేం కదండి. ఇంకా ఆటోలో వెళ్తూ అంత పరిసరాలను అన్నీ చూస్తూ ఉన్నాను అనమాట. అదే మీకు కూడా సరదాగా వీడియో పెట్టాను, మీకు జస్ట్ ఐడియా ఉంటుందండి. అంటే సాధారణంగా మనం వెళ్తే మెయిన్ రోడ్లో వెళ్తాము, గుడికి తీసుకువెళ్తారు, తీసుకువస్తారు, అంతే కదండి. ఇగోండి ఈ విధంగా ఎంత ఇరుగ్గా ఉన్నాయో చూసారా. ఇంకొక వెహికల్ ఏదన్నా ఎదరొస్తుంటే నాకు టెన్షన్ వచ్చేసేస్తుందండి. ఇగో టెంపుల్స్ అయితే ఇట్లా అనమాట అండి. జస్ట్ పది అడుగులకి పది అడుగులకి ఒక్కొక్క దేవాలయం ఉంటుందన్నమాట. ఇక అవన్నీ దాటుకున్న తర్వాత మెయిన్ రోడ్డుకి వచ్చాము. ఇక మెయిన్ రోడ్డుకి వచ్చిన తర్వాత మనం సరాసరి కాలభైరవ స్వామి టెంపుల్కి వెళ్ళిపోతాం. ఇదిగో చూసారా, వారణాసి అని ఉన్నది కదండి. అంటే బెనారస్ నుంచి వారణాసి వచ్చాము. ఇక్కడ నుంచి కాలభైరవ స్వామి టెంపుల్ దగ్గర మనకి ఆటో ఆపుతారన్నమాట అండి. ఇదిగోండి కాలభైరవ స్వామి టెంపుల్ దగ్గరికి వచ్చాము. ఎంత రష్గా ఉన్నదోనండి అసలు. ఓ హారన్లు అయితే విపరీతంగా కొట్టేస్తూ ఉంటారు జనాలంతా కూడా. అంటే ఒక మార్గం అంటూ ఏమీ లేదనమాట అండి. ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు వెళ్ళిపోవచ్చు. నాకు ఇవన్నీ చూస్తే కొద్దిగా గమ్మత్తుగా అనిపించింది. కానీ ఏ ప్రాంతం పద్ధతి ఆ ప్రాంతం ఉందండి, అంతే. ఆటోని ఇక్కడ కాలభైరవ మందిర్ ఎదురుకుండా ఆపుతారనమాట అండి. ఈ లోపలికి మనం నడుచుకుంటూ వెళ్ళాలి. మనం వెళ్తూ ఉంటే అటు సైడు ఇటు సైడ్ అన్ని రకరకాల షాపులు ఉంటాయండి. పాన్ షాపులు ఎక్కువ ఉంటాయి అన్నమాట. అట్లానే చూడటానికి చిన్న చిన్న షాపుల్లాగా కనిపిస్తున్నాయి కానీ చాలా పెద్ద పెద్ద షాప్స్ లోపలికి వెళ్తే ఉన్నాయన్నమాట అండి. ఇదంతా కాలభైరవ మందిరానికి వెళ్ళే మార్గం. మనకి వెళ్తూ ఉంటే దారిలో అటు ఇటు కూడా చిన్న చిన్న దేవాలయాలు బోలెడన్ని కనిపిస్తూ ఉంటాయండి. ఇక అక్కడ క్యూ లైన్లో నిలబడ్డాము. ఇది క్యూ లైన్ అనమాట అండి. ఒక పావు గంటకి స్వామి దర్శనం అయ్యిందనమాట. ఇదిగోండి మహాకాల్ భైరవ స్వామి టెంపుల్ చిన్నగా ఉంటుందండి, కానీ విగ్రహం చాలా పెద్దగా ఉంటుంది. కాశీలో శివయ్యని దర్శించుకోవాలంటే ఈ కాలభైరవుడి అనుజ్ఞ ఉండాలన్నమాట అండి. ముందుగా క్షేత్రపాలకుడైన కాలభైరవ స్వామిని దర్శించుకుని ఆ తర్వాత రేపు శివయ్య దర్శనానికి వెళ్తామండి. స్వామిని బాగా చక్కగా దర్శించుకున్నాము. చాలామంది జనాలు ఉన్నారండి. ఇక స్వామిని దర్శించుకుని యువతలకు వచ్చిన తర్వాత అక్కడ రకరకాల షాప్స్ అన్నీ ఉంటాయి కదండి. ఇక్కడ లస్సీ బాగా ఫేమస్ అండి. అందున ఇక్కడ క్లైమేట్ కనుకుంటా నాకు కొంచెం వేడి చేసినట్లు అనిపిస్తుంది. లస్సీ అయితే నాకు చాలా ఇష్టం. అందుకనే అందరం తలా ఒక కప్పు లస్సీ తీసుకున్నాము. ఈ లస్సీ కూడా ప్లాస్టిక్ కప్పుల్లో అట్లా కాకుండా ఇలాగా ఒక కుండ పాత్రతోటి ఇస్తారనమాట అండి.
ఇలా లస్సీ కుండతో ఇస్తున్నారండి. కుండని పడేస్తారంట మళ్ళీను, ఇలా కుండతో ఇస్తారు.
అక్కడి నుంచి మేము హైర్ చేసుకున్న ఆటో దగ్గరికి వచ్చామన్నమాట అండి. ఆటో మీద గంగా హారతికి వచ్చాము. గంగా హారతికి ఇక్కడ పడవెక్కితే హారతి జరిగే దగ్గరికి తీసుకువెళ్ళి హారతి చూపించి, పడవ మీదే చూపించి మళ్ళీ ఇక్కడికే తీసుకువచ్చేలాగా అనమాట అండి. ఇదిగోండి ఇదంతా కూడా పడవలు ఇవన్నీ ఉంటాయి. మెట్లు దిగి దిగువకు వెళ్ళాలి. ఇక్కడికి వచ్చామన్నమాట. అంటే కాలభైరవ స్వామిని దర్శించుకున్న తర్వాత ఇక్కడికి వచ్చాము. ఇక్కడ పడవ మీద మనిషికి మూడు వందల యాభై రూపాయలు తీసుకుంటున్నారండి. మూడు వందల యాభై రూపాయలకి పడవ మీద తీసుకెళ్ళి గంగాహారతి చూపించి మళ్ళీ ఇక్కడికే తెచ్చి దింపటం అన్నమాట. ఇక్కడ మన తెలుగు వాళ్ళు కూడా తటస్థించారు. బోల్డంతమంది బోట్ కావాలా బోట్ కావాలా హారతికి వెళ్తారా అని అడుగుతూ ఉంటారన్నమాట అండి. ఏదో ఫిక్స్డ్ ప్రైస్ లాగా త్రీ ఫిఫ్టీ పెట్టేసేసారు.
అమ్మో ఇలా ఎక్కాలా?
ఏ, ఇలా ఎక్కితే ఈజీ. నేను నేను పట్టుకుంటాను.
కాదు, నువ్వు ఎక్కి నన్ను పట్టుకో.
అదే నేను పట్టుకుంటాను, అలా ఎక్కలేదు. మేము ఆంధ్రప్రదేశ్ నుంచేనండి.
ఇదిగో ఆ తెలుగు
మే ఆ- మీరు అడిగితే మూడు వందల యాభై అంటున్నాడు ఆయన.
ఉండు ఆయన రండి. హాయ్. ఇదిగోండి బోటింగ్కి గంగా హారతికి వెళ్తున్నాము. స్టార్ట్ అయింది. ఈ బోట్లోనే మనం ఉంటే గంగాహారతి చూపించి మళ్ళీ ఇక్కడికే తెచ్చి దింపుతారన్నమాట. ఇక్కడే కూర్చుని ఉండాలి మనం. ప్రేమ చూడండి అక్కడ ఎక్కి కూర్చున్నాడు. ప్రేమ అక్కడ ఎక్కాడు పైన. అమ్మో మోటార్ ఆన్ అయింది. ఇదిగోండి మనం బోటు బయలుదేరింది.
ఇవి మోటార్ బోటులు కదండి, ఒక సౌండ్ వస్తూ ఉన్నదనమాట. అందుకనే దాన్ని మ్యూట్లో పెట్టి నేనే మాట్లాడుతూ ఉన్నాను. మనకి ఇట్లా వెళ్తూ ఉంటే రకరకాల ఘాట్లన్నీ కూడా తగులుతూ ఉంటాయి అన్నమాట అండి. డే టైం అయితే వాటి ఘాట్ల పేర్లన్నీ కూడా కనిపిస్తాయంట. ఇప్పుడైతే చీకటి పడిపోయింది కాబట్టి ఆ లైట్ల వెలుగులో చాలా అందంగా కనిపిస్తుందండి. గంగా మహాతల్లి మీదుగా పడవ ప్రయాణం చేస్తూ ఉంటే భలే ఆనందంగా అనిపించిందండి. అలానే ఇంత అందంగా ఉంటుందా కాశీ అని అనిపించిందండి. మనం ఆ జనాల్లో అలా తోసుకుంటూ రోడ్ల మీద తిరిగే కన్నా కూడాని ఇట్లా బోటు మీద వెళ్ళేటప్పుడు కాశీ ఇంకా చాలా అందంగా కనిపిస్తుందండి. పైగా ఆ లైటింగ్ అదంతా కూడాని ఈ దేవాలయాల మీద రిఫ్లెక్ట్ అయ్యి ఉంటుంది కదా, చాలా బాగా కనిపిస్తాయి అన్నమాట అండి. ఇదిగోండి ఇక గంగా హారతి దగ్గరికి వచ్చాము. మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ బోట్లన్నీ కూడా ఎదరికి ఇలా పెట్టేసేసి ఉన్నాయన్నమాట. మా బోట్ ఎక్కడో వెనకాల ఉన్నదండి. గంగాహారతి నాకంత క్లియర్గా అయితే కనపడలేదండి. కాకపోతే ఇట్లా బోట్లో రిలాక్సింగ్గా కూర్చుని చూస్తూ ఉన్నాము. బాగా వెనక్కు ఉన్నదనమాట అండి బోటు, అందువల్ల క్లియర్గా కనపడలేదు.
గంగాహారతి రెండు చోట్ల జరిగిందండి. అంటే కొంచెం గ్యాప్లో ముందు హారతి అయిన తర్వాత ఇప్పుడు ఇంకో చోట కూడా జరుగుతూ ఉన్నదనమాట. మనం బోట్లో వెళ్ళేటప్పుడే కనిపించింది. రెండిటికి పెద్ద దూరం అయితే లేదండి. మరి రెండు ఒకే వరుసలో జరుగుతాయో ఏమో నాకైతే తెలియదు, కానీ నేను గంగాహారతి అంటే ఒక్కటే జరుగుద్ది అనుకున్నాను, కానీ రెండు చోట్ల జరిగిందండి. ఇదిగోండి ఇప్పుడు మీకు రెండోది చూపిస్తున్నాను చూడండి. గంగాహారతి చూసి మళ్ళీ రిటర్న్ ఎక్కడైతే మనం బోట్ ఎక్కామో అక్కడే డ్రాప్ చేస్తారన్నమాట అండి. చాలా దూరమే ఉన్నదండి, ఒక హాఫ్ అన్ అవర్ పైనే పట్టిందనమాట. పర్వాలేదు మూడు వందల యాభైకి అని అనుకున్నాను, ఎందుకంటే మళ్ళీ కొంచెం అవతల వరకు తీసుకెళ్ళి ఒక రౌండ్ వేసి బోటు మీదే తీసుకువెళ్తూ ఉన్నారనమాట. చాలా హ్యాపీగా అనిపించిందండి, బాగున్నది. కాకపోతే నాకు గంగాహారతిని ఇంకా దగ్గరగా చూడాలని, వివరంగా చూడాలని కోరిక అన్నమాట అండి. ఎందుకంటే గంగాహారతి టీవీలో అలా కూడా చూస్తూ ఉన్నాము. అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, ఆ దీపాలన్నీ వెలిగించి తెస్తారా లేదా, అసలు ఈ గంగాహారతి ఏంటి, ఎంతమంది ఇస్తారు, ఇదంతా నాకు దగ్గర నుంచి చూడాలని ఉన్నది. నాకు అంత సాటిస్ఫాక్షన్గా అనిపించలేదు. మా వారితోటంటే రేపు వచ్చి చూద్దాంలే, రేపు కూడా ఉంటాం కదా అని అన్నారు. మరుసటి రోజు గంగా స్నానం, శివయ్య దర్శనం, మిగతా దేవాలయాల దర్శనం, అలానే రాత్రికి గంగాహారతి మళ్ళీ చూడాలి అని అనుకున్నానండి. ఈసారి బోటు మీద కాకుండా అటువైపు నుంచి చూడాలి అని అనుకుంటున్నానండి.
ఇక మళ్ళీ బోట్లో తిరుగు ప్రయాణం అయితే ఆ దారంతా కూడా అక్కడక్కడ భజన్స్ రకరకాలు చేస్తూ ఉంటారు, రకరకాల హారతులు ఇస్తూ ఉంటారు. అదంతా ఒక ఆధ్యాత్మిక శోభ వెళ్ళి విరుస్తూ ఉంటుందన్నమాట అండి. భలే బాగుంటుంది. కొంచెం సౌండ్స్ అవి లేకుండా ప్లెజెంట్గా ఉంటే ఇంకా బాగుంటుంది అని అనిపించిందండి. అంటే బోటుల్లో ఉండేవాళ్ళు గట్టిగా మాట్లాడుతూ అట్లా ఉండటం వల్ల అంత క్లియర్గా వినపడట్లేదు, కానీ లేకపోతే ఈ భజన్స్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి. అంటే మీకు వీడియోలోకి క్లియర్గా వినపడట్లేదు అని అంటున్నాను.
హర హర మహాదేవ్ జై.
మనం బోట్లో వెళ్ళేటప్పుడే రకరకాల ఘాట్లు తగులుతూ ఉంటాయి కదండి. హరిశ్చంద్ర ఘాటు, మణికర్ణిక ఘాటు తగులుతుందనమాట. అక్కడైతే శవాలు అవి కాలుతూ ఉంటాయి. ఇదిగోండి ఇవన్నీ ఇక్కడ అడ్డుగా కట్టారు, రేకులు లాంటివి అడ్డుగా పెట్టారు. కానీ మనకి ఆ మంటలు అవి కనిపిస్తూనే ఉంటాయండి. ఇక ఇవన్నీ చూసుకుని ఎక్కడైతే మేము బోట్ ఎక్కామో మళ్ళీ అక్కడనే దింపారనమాట అండి. ఇక్కడే మన ఆటో కూడా వెయిట్ చేస్తూ ఉన్నది. రాను బోను ఒకే ఆటో పెట్టుకున్నాం కాబట్టి. అలానే మెట్లు ఎక్కుతుంటే ఈ కొమ్మలు, ఈ చెట్టు పెద్ద వృక్షం అండి, అలాగా దిగువ వరకు, మెట్ల దిగువ వరకు అలా వాలి ఉండేసరికి గమ్మత్తుగా అనిపించి అది కూడా వీడియో తీసా. ఇక కాశీ అంతా కూడా అండి శివనామ స్మరణ, శంఖధ్వని, గంటల శబ్దాలు ఇవే వినిపిస్తూ ఉంటాయన్నమాట. వాటిని వింటూ వేరే లోకంలో ఉన్నట్లు అనిపిస్తూ ఉంటుందండి. ఇక రేపు గంగా స్నానం, స్వామి దర్శనం రేపు చేసుకుంటామండి.